ఈ దున్నపోతు మహేష్ గాడికి బాగా కండకారం ఎక్కువైపోయింది. చెప్పుతో కొట్టినట్టు నీకు సమాధానం చెప్తే, ఎందుకంటే ఎలక్షన్ తర్వాత నీకు కుక్క కూడా కదు. ఈగు పవన్ కళ్యాణ్ గారు ప్రతి నెల రేణుదేశాయ్ గారికి 10 లక్షల రూపాయలు ఎందుకు ఇస్తున్నారు అని అంటున్నావు. అది మా స్వతహాగా మా ఇష్టం, మేము సంపాదించుకుంటున్నాం కష్టపడి, మా జీతము మేము మా డబ్బులు ఏం చేయాలన్నది మా ఇష్టం. అది ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, కట్టకపోతే ఇన్కమ్ ట్యాక్స్లు వస్తారు. నువ్వేం నొప్పి పడకు. నువ్వు మొరగాల్సింది మీ తుగ్లక్ గాడి ముందు. ఏమని అంటే, అరే బేవకూఫ్, మన దగ్గర పందుల్లాగా 50 మంది దాకా ప్రభుత్వ సలహాదారులు ఉన్నారు, ఆల్రెడీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారాలు ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు కదా, ఈ పందుల్ని ఎందుకు మేపుతున్నావు, ఈ పందుల వల్ల ఉపయోగం ఏంది అని అడుగు. రెండవది, ఈ పిశాచి మీడియాకి పిశాచి పేపర్కి ఇన్ని వందల కోట్ల రూపాయలు 5 సంవత్సరాలు ఎందుకు ఇచ్చినావు? ప్రతి సెక్రటేరియట్లో ఈ పేపర్లు ఎందుకు కొనాలి? నువ్వు అసెంబ్లీలో ప్రసారం మొత్తం హక్కులు ఈ పిశాచిగాళ్ళ మీడియాకి ఎందుకు ఇచ్చినావు అని అడుగురా.